మనోహరి రణవీర్తో వెంటనే ఆస్తికల్ని గంగలో కలిపేలా చేసేయాలి రణవీర్, లేకపోతే చాలా పెద్ద ప్రమాదమే ముంచుకు వస్తోంది అని మనోహరి అంటుంది. కానీ అస్థికలు వాళ్ళు గంగలో కలపడం ఎలా, ఇప్పటికిప్పుడు కలపడం ఎలా అని రణవీర్ అంటాడు. ఇప్పటికిప్పుడు వాళ్ళు అస్థికలు గంగలో కలిపేయాలంటే ఆ ఇంట్లో ఏదో ఒక 2-3 బ్యాడ్ ఇన్సిడెంట్లు జరగాలి. అప్పుడు అమర్ తొందరపడి అస్థికల్ని గంగలో కలిపేస్తాడు అని మనోహరి చెప్తుంది. 2-3 బ్యాడ్ ఇన్సిడెంట్లు అంటే మన వల్ల ఎలా అవుతుంది మనోహరి, చాలా కష్టం, ఆ ఆత్మ గురించి నీకు తెలిసిందే కదా అని రణ్వీర్ అంటే, నా వల్ల అవుతుంది రణ్వీర్ అంటూ చెంబా అక్కడికి వస్తుంది. ఏం చేస్తావు చెంబా చెప్పు అని రణ్వీర్ మనోహరి అడగటంతో చెంబా ఒక ప్లాన్ చెప్తుంది. అలాగే వెంటనే అమలు చేస్తాం అని రణ్వీర్ చెంబా ఇద్దరు అమర్ వాళ్ళ ఇంటి ముందు కాస్త దూరంగా కారు ఆపుకొని ఉంటారు. ఇక చెంబా అయితే పాల ప్యాకెట్లో ఒక విషపు ఇంజెక్షన్ని ఎక్కించేస్తుంది. ఇదిగో ఈ పాల ప్యాకెట్లని వాళ్ళ ఇంట్లోకి ఇప్పుడు మనం వెళ్ళేలా చేస్తామని చెంబా చెప్తుంది. అప్పుడే పాలతను 2 ప్యాకెట్లు బాగి వాళ్ళకి డెలివరీ చేద్దామని స్కూటీపై పెట్టుకుంటూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే రణ్వీర్ అక్కడికి వచ్చి నీతో మాట్లాడాలని అతన్ని పక్కకు తీసుకువెళ్తాడు. ఆ 2 పాల ప్యాకెట్ల స్థానంలో విషం ఇంజెక్షన్ ఇచ్చిన పాల ప్యాకెట్లని చెంబా వచ్చి వెంటనే అక్కడ పెట్టేసి ఏమీ తెలియనట్లు పక్కకు వస్తుంది. ఇక మళ్ళీ అతను ఆ స్కూటీ దగ్గరికి రాగానే ఆ పైన పెట్టుకున్న అంటే ఈ చెంబా పెట్టిన విషపు ఇంజెక్షన్లు కలిసిన పాల ప్యాకెట్లని మేడం పాలు అంటూ అక్కడ కాఫీ టేబుల్పై పెట్టేసి వెళ్తారు. బాగి నేరుగా ఆ పాల ప్యాకెట్లను తీసుకొని కాఫీ పెడుతూ ఉంటుంది. అమర్ రాథోడ్ ఇద్దరు హాల్లో బాగి కాఫీ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. ఎస్, ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఇదిగో ఈ బాగి ఆ విషయం కలిసిన పాలనే కాఫీ తయారు చేస్తుంది అని మనోహరి చాటుగా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కారులో కూర్చున్న రణ్వీర్ చెంబా కూడా చాలా నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. మరి ఇప్పుడు విషపు కాఫీ అమర్ తాగుతాడా, బాగి తాగుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.